మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. మనకి జీవితంలో ఎన్నో బంధాలు, బంధుత్వాలు, ప్రేమలు, అనురాగాలు ఎన్నో చూస్తూ ఉంటాం. వీటిలన్నిట్లో అన్నిట్లో గొప్పది ఏది అన్నప్పుడు స్నేహం ఎక్కువగా మనకి జీవితాంతం ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే భార్యాభర్త మధ్య కూడా కొన్ని రహస్యాలు ఉంటాయేమో, కానీ ఓపెన్గా మన మనసులోది ఎవరితోనన్నా షేర్ చేసుకోగలుగుతాము అంటే అది స్నేహితుడితో, స్నేహితురాలితో, ఫ్రెండ్తోనే. అందుకనే ఆ స్నేహబంధం చాలా గొప్పది. ఆ స్నేహబంధం పైన అరుణ మైనేని గారు చక్కటి పాటను వినిపిస్తున్నారు. విని ఆనందించండి.
ఆది గురువు తరువాత అందమైన బంధము అది ఏరా స్నేహము. కష్టంలోన భుజం తట్టి కలిసి నడిచి ధైర్యమిచ్చి ఒడ్డున చేరే వరకు నిదురపోక గెలిపించే అందమైన బంధము అది ఏరా స్నేహము. రంగు రూపులేనే లేదు, కులం మతం ముఖ్యం కాదు, ధనిక భేద తేడా లేదు, వయసుతోటి పనే లేదు, లింగ భేదం అడ్డే రాదు, అందమైన బంధము అది ఏరా స్నేహము. చిలిపి చేష్టలెన్నో చేసి కడుపారా నవ్వేది, కష్ట సుఖాలన్నిట్లో కలిసిమెలిసి నడిచేది, దేహాలు వేరైనా హృదయమే ఒకటిగా అంతిమ యాత్ర వరకు ఆగిపోక సాగేది, అందమైన బంధము అది ఏరా స్నేహము. మనలో లోపాలు దిద్ది మంచి బాట నడిపించి, మనలోని గొప్ప గుణము వెలికి తీసి వెలిగించి, నీడలాగా మన గెలుపు తోడుండి మురిసేది, అందమైన బంధము అది ఏరా స్నేహము. నీటి బుడగ కలహాల్లో నిజాయితీ మిగిల్చేది, నీటి బొట్టు కంటి కింద జారకుండా చూసేది, నీకు నేనున్నానని వెన్ను తట్టి చెప్పేది, నీ నుండి ఆశించక నిన్ను ప్రేమించేది, అందమైన బంధము అది ఏరా స్నేహము. దాపరికలేముండవు, ధనంతోటి లొసుగులుండవు, దూరమైన భారమైన దగ్గరనే అనిపించే దివ్యమైన బంధము అది ఏరా స్నేహము. ఆది గురువు తరువాత అందమైన బంధము అది ఏరా స్నేహము.